హాయ్ అండి, నా పేరు బాబ్జీ. మీరు చూస్తున్నారు Babji Tech Info YouTube channel. Friends, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా let's go to topic.
నా పేరు బాబ్జీ. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏపీ గృహ స్థల పట్టాల పథకం కింద ఇరవై మూడు జీవో అయితే కొన్ని ముఖ్యమైన అంశాలు జీవో అయితే రావడం జరిగింది. జీవో ఇరవై మూడవ జీవో. ఇది ఎవరికి స్థలం పంపిణీ చేస్తారు, పంపిణీ చేయరు, ఎవరు స్థలం పొందడానికి అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా సరే మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా let's go to topic. Friends, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉండేవారికి మూడు సెంట్లు, పట్టణాల్లో ఉండేవారికి రెండు సెంట్లు స్థలం అయితే పంపిణీ చేస్తారు. ఇది కేవలం ఒక మహిళ మహిళలకు మాత్రం ప్రధానంగా ముఖ్యమైన అంశంగా పేర్కొన్నారు. కేవలం ఒక మహిళ పేరు మీద అయితేనే రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో హౌసింగ్ పథకం లబ్ధిదారులు వాళ్ళైతే అనర్హులు అవుతారు, అర్హులు కారు. ఏపీ వాసులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఏపీలో ఉంటేనే దరఖాస్తు చేసుకోవడం వీలవుతుంది. ఒకవేళ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాలు రెండు సెంట్లు అన్న అన్నారు కదా, ఇలా ఇచ్చిన మహిళ మహిళ పేరు మీద స్థలం అంటే మీకు రిజిస్ట్రేషన్ అయిన ఫస్ట్ రోజు కాడి నుంచి టూ ఇయర్స్ వరకు, టూ ఇయర్స్ మధ్యలో ఆ ఇచ్చిన స్థలం అయితే నిర్మాణం జరగాలి. అలా జరగలేని విధంలో పట్టు జీవో అనేది క్యాన్సిల్ అవుతుంది. సో కంపల్సరీగా మీకు పట్టా ఇచ్చిన డేట్ నుంచి టూ ఇయర్స్ వరకు ఈ మధ్యలో ఇల్లు అయితే కంపల్సరీ నిర్మాణం జరగాలి. అలా జరగకపోతే కంపల్సరీగా పట్టా అనేది క్యాన్సిల్ అవుతుంది. ఈ స్థలం వచ్చిన పదేళ్ళ వరకు అంటే సర్వ హక్కులు దీని మీద రావు. పదేళ్ళ స్థలం మీరు కంపల్సరీ దాంట్లో ఉంటే అమ్ముకోవడానికి అనుమతి ఉంటుంది. పదేళ్ళు వరకు ఆ స్థలం ఉంటే నెక్స్ట్ అమ్ముకోవడానికి, పదేళ్ల లోపులో స్థలం అమ్మేస్తుంటే మీకు పట్టా జీవో అనేది రద్దు అవుతుంది. అర్హులు ఎవరంటే ఈ పథకం పొందేవాళ్ళు కంపల్సరీగా వైట్ రేషన్ కార్డు వారు మాత్రమే అయి ఉండాలి. ఈ యొక్క స్కీమ్కి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అప్లై చేసుకోవచ్చు. అంటే housing dot A P dot G O dot అనే వెబ్సైట్ ద్వారా కూడా లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thank you thank you for watching. Jai Hind.